హాయ్ అండి, నమస్తే. Welcome to my new vlog. ఇష్టమైన ఫ్రెండ్తో ఇంకా ఇష్టమైన కూతురుతో బయటకు వెళ్తే ఆ మజానే వేరు. సో మేము ముగ్గురం కూడా కలిసి కోటికి వెళ్ళామండి. ఆల్రెడీ ఆ వ్లాగ్ పెట్టాను. So continuation of the vlog అని అనుకోవచ్చు దీన్ని. సో ముగ్గురు మేము ఎంత సందడి చేసాం, ఏమేం చేసాం చూడాలి అంటే వీడియో పూర్తిగా చూడండి. ఫస్ట్ అయితే ఎంతో ఇష్టమైన పావు బాజీ తినడానికి ఒక చోటుకి వెళ్ళామండి. సో ముంబై జ్యూసెస్ అని దాని పేరుంది. చాలా అంటే చాలా యమ్మీగా ఉంది, తప్పకుండా ట్రై చేయొచ్చు. So before we start the video మేము తీసుకున్న కొన్ని మెమరీస్ మీతో షేర్ చేసుకుంటున్నాను. బుడ్డమ్మ ఫొటోస్ తీయమంటే డింగ్ డింగ్ మన బలదీస్తుందండి. ఈ మధ్య కొంతమంది పిల్లల్ని గమనిస్తున్నాను, పేరెంట్స్ అడగాలంటే భయపడిపోతున్నారు ఫోటోలు తీయమని. ఎందుకంటే చే ఎప్పుడు చూసిన ఫోటోలు అడుగుతారేంటి అనే రియాక్షన్ ఎక్కువ చూస్తున్నానండి. లక్కీగా మా అమ్మాయి అలా రియాక్ట్ అవ్వదు, నా అదృష్టం.
फ्रूट्स बोली थी ना वहाँ पे।
అబ్బా, వేడి వేడి పావుబాజీ బటర్తో వచ్చిందండి, అదుర్స్.
మా క్రిష్ గాడు కృష్ణుడి పేరు పెట్టినందుకండి బటర్ చూస్తే అస్సలు ఆగదు. ఇప్పుడు టపక్కన దాన్ని నోట్లో వేసేసుకుంటుంది చూడండి.
सच्ची में?
ఎంత ఇష్టం అంటే బటర్ అండ్ నెయ్యి, చచ్చిపోతుంది బటర్ కోసం. మా ఫ్రెండ్ అండి, యాజ్ యూజువల్ మేము ఇప్పుడు ఆర్డర్ పెట్టాము. చిన్నోడికి ఇంట్లో పావుబాజీ ఇష్టం అని దాని చిన్న బాబుకి ఆర్డర్ చేసింది. మర్చిపోయి వెళ్ళిపోతున్నాం ఓ లపోమని. ఆ లోపల నుంచి అతను పరిగెత్తుకొచ్చి మేడం మీరు పార్సిల్ మర్చిపోయారు అన్నాడు. సో అది తీసుకోవడానికి వెళ్ళిందండి.
అన్నట్టు గ్లాసెస్ ఇప్పుడే కొన్నానండి, పెట్టేసుకున్నాం కళ్ళకి.
ఇక్కడ ఇప్పుడే ఒక బీట్స్ స్టోర్కి వచ్చామండి. మా ఫ్రెండ్కి ఏదో పని ఉందంటే మా అమ్మాయి ఇదిగోండి ఇలా పట్టుకుంది ఈ బంచ్ ఆఫ్ పర్ల్స్ని. అమ్మ నాకు ఇలాంటి జుట్టు కావాలని అడుగుతుందండి. ఏం చేయాలి చెప్పండి?
ऐसा कलरफुल चाहिए या ऐसा थिकनेस चाहिए? वो
Colourful. Colourful. She want that colours in her hair.
Colours.
Yeah,
ऐसा कर, एक एक तेरे इसके साथ क्लिप ऑन कर ले तेरे हेयर्स के साथ, है ना?
I know. ఒక్కొక్కటి పీకి నీ జుట్టుతో క్లిప్ చేసుకో ఆంటీ చెప్పినట్టు.
ఒక్కొక్కటి గుచ్చుకోవాలి.
ఇక్కడున్న డాంగ్లర్ కలెక్షన్ చాలా బాగుందండి. స్పెషల్లీ అదిగోండి మధ్యలో పింక్ అండ్ గ్రీన్ ఉంది కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంది.
एक ये वाला दिखाया कितने वाला?
ఇటు సైడ్ వస్తే ఇన్ కేస్ ఒక లుక్ వేయొచ్చు, డెఫినెట్గా చాలా బాగుంది కలెక్షన్. అండ్ అన్నీ కూడా నెక్స్ట్ టు రియల్స్ అని చెప్తున్నారు, కొన్ని అయితే రియల్స్ అంటండి. ఈ బ్యాంగిల్స్ కూడా చాలా బాగున్నాయి యూనిక్గా. అండ్ నాకు ఈ కంప్లీట్ స్టోర్లో ఇప్పుడు రైట్ now నేను బాగా అట్రాక్ట్ అయిందైతే ఇదిగోండి ఈ సెట్లాడ ఫోర్టీన్ థౌజండ్ అంట, రియల్ అని చెప్తున్నారు.
नहीं, वो कॉलेज यहीं पे ही आता है, तो आके ले जाएगा क्या वैसा?
చాలా బాగుందండి.
देखती हूँ, नहीं तो मैं अगर होगा तो अगर वही आके निकाल देगा तो एक बार उसे पूछना पड़ेगा, वो अभी बाहर है।
సో దానికి పర్ఫెక్ట్గా బుట్టలు జోడీ చేస్తే అదిరిపోతుంది. ఇటు సైడ్ ఉన్న ఈ బ్రైడల్ సెట్స్ అన్నీ కూడా ఆసమ్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇదిగోండి కెంపులు అండ్ పచ్చల సెట్ అయితే సూపర్గా ఉంది, చూడండి ఒకసారి.
अब लास्ट टाइम मेरे को एक वो दिए red, sorry green and white थे।
సో మా ఫ్రెండ్ ఏదో కస్టమైజ్ చేయించుకుంటూ ఆ షాప్ అతనితో మాట్లాడుతూ నుంచుని పోయిందండి. ఒకసారి బయటకు వచ్చి ఎందుకో ఎదురుగుండా ఉన్న చీరల షాప్ భలే అట్రాక్టివ్గా ఉంది, సరే ఒక లుక్ వేద్దామని చెప్పి నేను చూస్తూ మీకు చూపిస్తున్నాను. ఇంకా తర్వాత క్రిష్ గాడు అక్కడి నుంచి లక్క గాజులు అంటాం కదండి, లాక్ బ్యాంగిల్స్ అని, అవి కావాలి మమ్మీ అని అడిగింది. ఏంటో దీని టేస్ట్ ఏంటో చాలా వెరైటీ, అవి అసలు నేను వేయను. సరే వెళ్దాం బడి చౌడీ లేన్కి వెళ్దామని అక్కడ నుంచి అలా స్టార్ట్ అయ్యి వెళ్తూ ఒక పెద్ద చెప్పుల షాప్ చూశానండి. ఇందాక మీరు గమనించుంటే చూడొచ్చు వీడియోలో. అండ్ ఇదిగోండి వామ్మో ఆ రష్ చూడండి. పైగా అంటున్నారు సండే కాబట్టి కొంచెం తక్కువ ఉన్నారండి జనాలు అంట. ఇంకా విడి రోజుల్లో అయితే ఒకళ్ళ మీద ఒకళ్ళు అలా పడిపోయి నడవక్కర్లేదేమో, అలా రష్లో అలా నుంచుంటే తోసుకెళ్ళిపోతారు, <laughs> ఏదో ఒక చోట తేలుతారు మీరు ఫైనల్గా. సో గాజులు ఎక్కడ కనిపిస్తే అక్కడ ఆగి చూస్తున్నామండి. ఒక ఆల్మోస్ట్ ఒక పది షాప్స్ తిరిగాము. ఆ లక్క గాజులు లక్క గాజులు అనుకుంటూ మరి పిల్ల అడగడం రావట్లేదు మరి ఏంటో మొత్తానికి అమ్మ ఫైనల్లీ ఒక్క చోట నేను వెళ్ళి అడిగితే మేడం ప్యూర్ లాక్ అయితే కాదు, ఇలా కొంచెం అలా సిమిలర్ వన్స్ అని చెప్పి చూపించారు. ఎనీవేస్ మమ్మీ దొరకట్లేదు కదా అని మొత్తానికైతే కొనేసుకుందండి. దీనికి ఇదేం పిచ్చో ఉన్నట్టుండి షార్ట్ కుర్తీస్ భలే ఉన్నాయి, నాకు ఆ సైజ్ ఆ లెంత్ దొరకట్లేదని చెప్పి ఓ చోట ఆగిందండి. నిజంగా గైస్ నూట యాభై రూపాయలకి ఒక్కొక్కటి, నాలుగు వందల యాభైకి మూడు ఇస్తున్నారు. చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ, చీప్గా కూడా లేవు నిజంగా. ఫైనల్గా నాకు నచ్చిన ఆల్బుకార పళ్ళు కొనుక్కుందామని ఆగానండి. ఫ్రీగా ఒక కాయ ఇచ్చాడు, ఫ్రీగా వచ్చింది తీసుకోకూడదండో, ఈ కొరకంగానే డ్రెస్ అంతా పడింది.